పన్నట్లా పట్టు రాకేష్. ఫ్రంట్ గ్లాస్ మారింది 14లో. సిల్ టైర్ ఉంది, బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ. ఇది కూడా సిల్ టైరే. టైమింగ్ చైన్ చేంజ్ అయిందా చూడు బండిది. సంతాన్ వెళ్ళిండట హైదరాబాద్ నుంచి. ఫుట్ రెస్ట్ డ్యామేజ్ అయింది సార్ బండిది. డోర్లకు కూడా చిన్న చిన్న గీతలు పడ్డాయి. ఇక ఫుట్ రెస్ట్ రెండు జాగాల దెబ్బ తాకింది. ఇక్కడ కూడా. రాకేష్, ఇంకున్నాయా వీడియోలు ఏమన్నా? ఇదే లాస్టా? డిక్కీ ఒరిజినల్ ఉంది సార్. వెనక గ్లాసు కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు కానీ లైట్గా రస్టింగ్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. ఇంటీరియర్ అయితే మంచిగా నీట్గా ఉంది సార్ బండిది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ గ్లాసులు కూడా మారలేవు. 72,468 కిలోమీటర్లు ఉంది. ఒకసారి శివకు ఫోన్ చేయి, రీడింగ్ ఒరిజినల్ అడుగు. బండికి పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. షోరూమ్ నుంచి వచ్చినాయి.
టైమింగ్ చైన్ చేంజ్ కాలేదని చెప్పి. ఇంకా ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది సార్. అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానట్ కూడా ఒరిజినల్. ఇంక మనోళ్ళు ఇట్లా అంతా దుమ్ము ఇలా ఇరకపోయి ఉంటుంది. ఈ దుమ్ము తీయరు. తీయక ఇది ఇలా నీళ్ళు ఆగినప్పుడు ఇది మొత్తం సిల్మెక్కుతుంది. అది మనోళ్ళు చూసుకోరు. ఇది చూడు, ఎంత లోపల ఎంత భయంకరంగా ఉందో చెత్త. శశి నెంబర్ చెక్ చేసిన కనబడుతుందా లేదా అని. కనబడుతుంది. ఇగో ఈ క్యాప్ కింద ఏ బండి అయినా పాత బండ్లు ఉంటే క్యాప్ తీసి లోపల అంత డస్ట్ బాగుంటుంది, ఒకసారి చూసుకోరి. ఉందన్న షోరూమ్ ప్రైస్?
ఉందట, కాకపోతే ఇంకా లేట్ అవుతుందట. చూసిండట కానీ ఇంకా వెళ్తలేడు.
280 రేటు.
280.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 29th December 2023 శుక్రవారం. ఈరోజు వీడియోస్తున్నా. రేపు లేదు ఎల్లుండి డిసెంబర్ 31 ఉంది. చాలామంది యువకులు రోడ్ల మీదకి వచ్చి తాగి చాలా జాగాల్లో పార్కింగ్ చేసిన వెహికల్స్ అద్దాలు వలగొట్టుడు, రోడ్ల మీద అక్కడిక్కడ అంత బీర్ సీసాలు తాగి పలగొట్టుడు, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి 31st అనేది మన జీవితకాలంలో చాలాసార్లు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మీరు చేసే మిస్టేక్ల వల్ల వేరే ఫ్యామిలీస్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోర్రి. ఎందుకంటే మొన్న మధ్యకాలంలో బిగ్ బాస్ విన్నరు ఆయన పాపం బయటకు వస్తూ ఉంటే అతనికి సంబంధం లేని వ్యక్తులు చాలామంది రోడ్డు మీద ఉన్న వెహికల్స్ ప్లస్ ఆ కంటెస్టెంట్తో పాటు అందులో పాల్గొన్న వెహికల్ వాళ్ళవి కూడా కారు అద్దాలు వలగొట్టిర్రు. మనోళ్ళు ఏంటంటే జోస్లా ఓసు కోల్పోయి ఏమేమో చేస్తూ ఉంటారు. అందుకోసం చెప్తా ఉన్నా, ఈ డిసెంబర్ 31 కాకపోతే మనకి ఇంకా ముందు ముందు మంచి మంచి డిసెంబర్లు 31లు వస్తూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం 31 అనేది మూడు సార్లు నాలుగు సార్లు వస్తూ ఉంటుంది. ప్రతి నెలల లాస్ట్ రోజు కొన్ని నెలలకు 30 ఉంటుంది, కొన్ని నెలలకు 31 ఉంటుంది. అట్లా మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ మనకు ఇది మన సాంప్రదాయం కాదు, మనం చేసుకోవాల్సింది కాదు. మనకు బ్రిటిష్ వాళ్ళు తలగబెట్టారు. కేవలం క్యాలెండర్ మాత్రమే మారుతుంది, ప్రకృతిలో ఎలాంటి మార్పులు రావు. మనం ఒకవేళ కొత్త సంవత్సరం చేసుకోవాలనుకుంటే మన కొత్త సంవత్సరం ఉగాది సెలబ్రేషన్ అనేది మంచిది. మనం చేసుకుంటే కూడా మనకు అప్పటి నుంచి గ్రహాలు రాశులు ఇవన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి ప్రకృతిలో కూడా మార్పులు వస్తాయి, అప్పుడు మనకు వర్కౌట్ అవుతుంది. ఈ డిసెంబర్ 31 అనేది చాలామంది యువకులు ఓ గ్యాంగ్ లాగా జమ అయి ఎక్కడెక్కడనో దావతులన్నీ అటు ఇటు అని తిరుగుతూ ఉంటారు. ఆ టైంలో తాగి డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మీ తాగి డ్రైవింగ్ వల్ల ఎదురుగా పాపం ఏం తాగకుండా ఫ్యామిలీతోటి ఇంటికి పోయే వ్యక్తులు, వాళ్ళ పని చేసుకొని ఇంటికి పోయే వ్యక్తులకు మన బండి పోయి తలిగితే వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది. మన వల్ల, మన మిస్టేక్ వల్ల ఇంకో కుటుంబాన్ని మనం రోడ్డు మీద వేసిన వాళ్ళం అవుతాం. దయచేసి డిసెంబర్ 31 అనేది మీరు కుటుంబ సభ్యులతోటి మీ ఇంటి దగ్గర మీ వాడకట్లో క్షేమంగా జరుపుకోరి. కానీ ఈ 31 ఏబట్టి మనం ఇంకొకళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోరని చెప్తున్నాను. ఎందుకంటే మన వీడియోలు చాలామంది చూస్తూ ఉంటారు, ఒకళ్ళకన్నా ఇది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంలో ఈ వీడియో, అంతకుమించి వేరే ఏం లేదు సార్. ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది మారుతి SWIFT DZIRE పెద్ద డిక్కీ బండి. ఫస్ట్ డిజైర్ పుట్టింది, ఇట్లనే పుట్టింది. దీని తర్వాతనే షార్ట్ డిక్కీ వచ్చింది. దాని తర్వాత షార్ట్ డిక్కీలో కూడా రెండో వేరియంట్ వచ్చింది. దాని తర్వాత టైప్ 3 మోడల్ వచ్చింది. ఇప్పుడు టైప్ 4 అనేది పెట్రోల్ మనకు ముంగటి ఫ్రంట్ పొజిషన్ చేంజ్ ఉంటుంది. అట్లా ఒక్కొక్క బండి దాని సంవత్సరాలు మారిన కొద్దీ దాని లుక్ కూడా చేంజ్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేసారు. ఇది కూడా 1248 cc diesel ఇంజనే, 72,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ తమ్ముడు చెక్ చేస్తుండు. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదు. 2010 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2010 ఐదో నెల రిజిస్ట్రేషన్, 2025 ఐదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 72,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒకటి మనం ట్యాక్స్ చెక్ చేపిస్తున్నాం, అది కొంచెం రావడానికి టైం పడుతుంది. ఆలోపు వచ్చింది అనుకోరి, మీరు కాల్ చేస్తే మేము చెప్తాం, ఇబ్బంది లేదు. మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 2,85,000 చెప్తుండు. ఇన్సూరెన్స్ ఉందా?
ఉంది.
ఇన్సూరెన్స్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా బాగుంది. లోపల డిక్కీలో లైట్గా రస్టింగ్ వచ్చింది. ఫ్రంట్ గ్లాస్ మారింది. మిగతా గ్లాసులు అన్నీ 2010 మోడల్, కొన్ని 9 మోడల్ ఉన్నాయి. ఎందుకంటే 2013 సారీ 2010 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి 9 గ్లాసులు కొన్ని ఉన్నాయి, 10 గ్లాసులు కొన్ని ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు మాత్రం ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి మిగతా అంతా జెన్యూనే. టైమింగ్ చైన్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. మారుతి SWIFT DZIRE VDI పెద్ద డిక్కీ బండి. Power steering, power windows, normal AC వస్తుంది. ABS brake రాదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. సింపుల్గా నార్మల్ ఏసీ ఉంటుంది. పవర్ స్టీరింగ్ ఉంటుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి. 1248 cc diesel బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర 2,85,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ సీసీ పేపర్ తీసిస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే దానికి 10,000 ఖర్చు అవుతాయి. ఎన్ఓసి రావడానికి 1 మంత్ టైం పడుతుంది. మీరు 1 మంత్ దాకా వెయిట్ చేయాలి. ఎందుకంటే ఎన్ఓసి అనేది పోలీస్ స్టేషన్ ఎంక్వైరీ ఉంటుంది. బండి ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి మనం ఎన్ఓసి ఇస్తున్నాం. దీని మీద ఎలాంటి ఏమన్నా పెండింగ్ ఛానల్స్ కానీ ఎక్కడన్నా డ్రైవింగ్ చేసి ఎవరికన్నా డ్యామేజ్ చేసిన కేసులు అట్లాంటివి ఏమన్నా చెక్ చేస్తారు. ఏం లేకపోతేనే ఎన్ఓసి ఇష్యూ అవుతుంది, అట్లాంటివి ఉంటే ఇష్యూ కాదు. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2010 మూడో నెల తయారైంది, 2010 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2025 ఐదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఈ బండ్లు తిరుమల కొండల మీద, గుంటూరు జిల్లా ప్లస్ విజయవాడ, కృష్ణా జిల్లా ఇట్లా, ప్లస్ ఆంధ్ర కాకినాడ సైడు, విశాఖపట్నం ఏరియాలో ఎక్కువ ఇవి క్యాబ్లకు నడిపిస్తూ ఉంటారు. ఇది వాళ్ళకి మంచిగా ఉంటుంది బండి, ఎందుకంటే దీనిలో స్పేస్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ డిక్కీ కూడా పెద్దగా ఉంటుంది. ఎంత లాంగ్ డ్రైవ్ అయినా కూర్చున్న వాళ్ళకి కూడా కాళ్ళు ఉబ్బాయి మంచి ఆరాం ఉంటుంది. కస్టమర్ ధర 2,85,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఈ వీడియో Charithya cars 2లో అప్లోడ్ చేస్తా, ఎందుకంటే దాంట్లో చాలా రోజుల నుంచి నేను వీడియోలు పెడతలేను. అది వీడియో యూట్యూబ్లో దానికి కూడా ఒక 15,300 మంది సబ్స్క్రైబర్ అయిన, అంత మీ దయ. దాన్ని కూడా కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేద్దామని, రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకు ఛానల్ వన్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఆగిపోకుండా దానికి ఆల్టర్నేట్గా మనం సెకండ్ ఛానల్ కూడా పెట్టుకున్నాం. దాంట్లో కూడా మీరు నన్ను ఆదరిస్తారు. Thank you sir. ఇట్లనే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. బండి గురించి అయితే విషయం క్లియర్గా చెప్పినా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. మళ్ళీ మేము షోరూమ్ ట్రాక్ చెక్ చేసినాక కూడా మీకు చెప్తాం జెన్యూనా కాదా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
అన్నగారు నమస్తే.
బాగున్నారా సార్? బాగా రోజులకు వచ్చింది.
బాగున్నా. ఫ్రెండ్కు.